ఆ!
అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చాడు.
ఆహా!
నా షాపుని కొట్టకురా, నేను కొట్టినా కొట్టుకుంటా, పెట్టినా పెట్టుకుంటా, నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బాడు.
ఉమ్.
ఆహా!
దొబ్బినా కూడా ఆగలేదు అన్న,
ఆహా!
ఎవరు మనోజ్?
మనోజ్.
మనోజ్ అన్న ఆగలేదు.
ఆ!
దానివల్ల ఆగవా అనేసి
ప్రసాద్ రెండు దెబ్బలు కొట్టిండు.
ఆహా!
ప్రశాంత్ దెబ్బ కొట్టిండు
ఆహా!
ఉమ్.
అన్న. సార్ ఏంటంటే కొట్టి కొట్టొద్దు నా షాపు, నేను భయం పెట్టుకుంటా అంట, కొట్టకురా అన్నాడు.
నేను ఎక్కుతాను. ఆహా!
ఈ ఇద్దరు దానివల్ల ఇక ఆ షాపు గురించి ఏదంతా గొడవ కానీ తండ్రి కొడుకులు నెట్టుకున్నారు.
ఆహా! ఇద్దరు నెట్టుకురా ఎట్లా మరి తండ్రి కొడుకులు? ఆహా! నెట్టుకుంటే నాకు వచ్చిందంట దెబ్బలు తగిలినాయి.
మా అసలు దెబ్బలు నాకు తెలిసి దెబ్బలు తగలలేదు, ఎక్సైట్ చేసుకున్నారు అంతే.
ఆహా! ఆహా!
దెబ్బలు తగిలి అంత ఇది ఏమి లేదు.
పాత ఏం గెలుపుకుర్రు ఇండ్ల? పాత ఏమన్నా ఉన్నాయా వీళ్ళకు? పాత ఏమన్నా పాత విషయం?
పాతవి ఉన్నాయి, అది ఇది ఒకటేసారి.
ఆహా! పాత అన్నదమ్ములకు ఉన్నాయా తండ్రి కొడుకా?
అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి ఫస్ట్.
ఆహా! ఆహా!
ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు ఫస్ట్ నుండి, వాళ్ళకి ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే అదే. అదే అదే. ఆ!
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ ఉంది ఆ విషయం మీద.
ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
హుహు. అదే అదే.
ఇంకా దానివల్ల దూరం దూరం అది
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు.
హ్మ్.
షాపు వల్లనే ఇది పెద్ద ఇష్యూ అయింది.
ఇప్పుడు ఎన్ని ఎన్ని ఎప్పటి నుండి చేస్తాడు ప్రసాద్ వీళ్ళ దగ్గర జాబు?
ప్రసాద్ ప్రసాద్ జాబా వాడు ఆరు సంవత్సరాలు
ఉమ్.
హుహు.
నాలుగు సంవత్సరాలు అయింది.
ఇక్కడైనా హైదరాబాద్ అయినా అక్కడ చిత్తూరు?
వాడిది హైదరాబాద్ కాదు,
ఆహా.
హుహు. మనోజ్ అన్న పనిచేస్తాడు
ఇప్పుడు
సార్ దగ్గర పని.
ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
సార్ దగ్గర.
మనోజ్ అన్నుండు, మౌనిక ముందు, అమ్మ ఉంది, ముగ్గురు
హుహు.
ఆహ్, సార్ లేడా?
సార్.
సరే, అదే అదే.
సరే.
మార్నింగ్ మేడం వచ్చ ప్రసన్న మేడం వచ్చింది కదా!
లక్ష్మి.
లక్ష్మి లక్ష్మి
లక్ష్మి మేడం,
ఆ మేడం వచ్చింది మధ్యాహ్నం కనిపించింది.
ఏం హ్మ్.
లక్ష్మి మేడం వచ్చి
అంటే ఏమన్నా సంజాయించిందా? లేకపోతే
చెప్తుంది ఇంకా సార్ మా సారు
అవి ఇంటింటి
విష్ణు నేను వస్తున్నాడు, వస్తున్నాడు కదా,
ఫోన్ చేస్తారు.
మాట్లాడు మాట్లాడు.
నన్ను అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, కానీ నా మీద నమ్మకం ఎక్కువ, నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
ఓకే, మాట్లాడు మాట్లాడు.
హుహు.
సార్ దగ్గర ఉన్నాడు.
ఎన్ని గంటలకు అయింది ఇది?
నైట్, శనివారం నైట్
శనివారం నైట్.
అంతేనా? ఇక్కడ ఇంకా సారు ఎక్కడ ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అని ఫోన్ చేశారు. అన్న రాడు నాకు తెలిసి, మా విష్ణు అన్న రాడు
రాడు కదా. ఆహా.
ఓకే
రాడు. కానీ ఈయన భయం ఏంటంటే, విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యి వేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పుకోడు.
ఒప్పుకోడు అన్నమాట.
ఓకే.
ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకు
ఆహా.
అంటే ఇప్పుడు సార్ మీద చేయేసిండా మన?
చెయ్యేసిండు.
ఉమ్.
హుహు.
అందుకని డాడీని ముట్టుకుంటావా అనే కోపం ఉంటుంది అన్నకు, అంతే తప్ప.
అదే అదే.
మొన్న వచ్చారు, టపాకాయలు కాల్చారు, పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టారు, మంచిగా ఉన్నారు.
హుహు. హుహు. ఇప్పుడు బిడ్డ పుట్టింది కదా మనోజ్ అన్నకు.
మనోజ్ అన్న పాప ఉంది, ఆ పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలిచ్చి వెళ్ళాడు.
హుహు.
కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా చేయడు, విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు.
హుహు. హుహు.
ఈ యాభై లక్ష రూపాయలు నాకు వద్దు మమ్మీ పంపించేసేయని మళ్ళీ.